హలో అండి, నమస్తే. Welcome back to crazy kitchen vlogs. ఆ రోజుల్లో పెద్దవాళ్ళు ఇలాంటి వంటలు చేయబట్టే మా మనకి ఎనభై తొంభై ఏళ్ళు వచ్చేదాకా అయినా వాళ్ళు ఆరోగ్యంగా ఉండగలిగారు. ఇలాంటి వంటలు మనము డైలీ చేసుకొని తినగలిగితే చాలా ఆరోగ్యంగా ఉంటారండి. మనము ఇది వచ్చేసి మినప రొట్టె అంటారు. మినప రొట్టె అంటే ఇడ్లీ పిండితో చేసేసుకుంటారు అనుకుంటారు, కాదండి. దానికి మనకి ప్రాసెస్ ఉంది. మా నాయనమ్మ వాళ్ళు ఇలా ఇలా చేసుకునేవాళ్ళు. పూర్తిగా వీడియో చూడండి, అర్థమవుతుంది. ఒక గ్లాస్ వచ్చేసి మనకి బియ్యం తీసుకోవాలి. ఒక గ్లాస్ వచ్చేసి మినపప్పు తీసుకోవాలి. మినపప్పు నేను డబుల్ హార్ట్ది తీసుకున్నాను. గుళ్ళు కానీ పొట్టు మినపప్పు కానీ అలా తీసుకోవచ్చు. మనకి ఈ మనకి ఇది ఏంటంటే గుళ్ళు వేసుకుంటే ఎక్కువసేపు నానబెట్టుకోని అవసరం లేదు. ఒకటి రెండు గంటలు నానబెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే తొందరగా మనం లేవంగానే నిద్ర లేవంగానే నానబెట్టేసేసుకొని పక్కన పెట్టేసేసుకుంటే మనకి మన మనం అన్ని కార్యక్రమాలన్నీ అయిపోయేసరికి మనకి రెడీ అయిపోతుందండి చక్కగా. అప్పుడు మిక్సీ వేసేసుకోవచ్చు. ఇది మిక్సీ ఎలా వేసుకోవాలి అనేది కూడా అంటే మరీ మెత్తగా నీళ్ళు వేసేసుకొని వేసేసుకోకూడదు. మిక్సీ అనేది మనకి ముందుగా వాటర్ లేకుండా వేసేసి రెండు మూడు తిప్పులు తిప్పేసేసిన తర్వాత కొంచెం ఒక చిన్ని గ్లాసు అట్లా వాటర్ వేసుకొని పట్టుతాయి లేదు అన్నది అటు వేసుకొని వేసుకోవాలి. కొంచెం బరక బరకగా ఉండాలి. అది మినప్పిండి మనము ఆడించుకునే పద్ధతి ఏంటంటే అది బరక బరకగానే తీసేసుకోవాలి. నూక నూకగా ఉండాలి. మీకు తెలియని వాళ్ళైతే ఇంకా ఏంటంటే మాకు అలవాటు కాబట్టి రెండు కలిపి అలా నానబెట్టేసుకున్నాను. మరి ఇదైతే తెలియని వాళ్ళైతే ఒక కప్ మినపప్పుకి విడిగా బియ్యం విడిగా పెట్టుకొని మినపప్పు మెత్తగా రుబ్బేసుకొని బియ్యం కొంచెం నూక నూకగా రుబ్బుకోవాలి. రుబ్బుకొని రెండు కలిపేసి పెట్టుకోవాలి. దీంట్లో మనకి ఇష్టమైన కూరగాయలన్నీ వేసుకోవచ్చు. నేనైతే క్యారెట్, పచ్చిమిరపకాయ, అల్లము, ఉల్లిపాయ వేస్తున్నాను. అసలు ఇవి లేకుండా కూడా చేసుకోవచ్చు. కూరగాయలన్నీ ఏమీ లేకుండా అయినా చక్కగా బా బాగుంటుంది. మనకి మినపరొట్టెలోకి పచ్చడి కూడా అవసరం లేదండి. పంచదార వేసుకొని చక్కగా తినేయచ్చు.
పంచదార వేసుకొని పెట్టేసేవాళ్ళు. కొంచెము నెయ్యి వేసేసి మినపరొట్టి మీద పక్కన పంచదార వేసేసి ఇచ్చేసేవాళ్ళు చేతికి మా చిన్నప్పుడు. అవి కొంచెము దీంట్లో నూనె ఎక్కువే పడుతుందండి, ఒక రెండు స్పూన్లు నూనె మనకి ఎక్కువే పడుతుంది. ఇది వచ్చేసి కొంచెం ఉప్పు కలుపుకొని మనం జాగ్రత్తగా అంత గట్టిగా రుబ్బుకోవాలి. రుబ్బుకునేటప్పుడు మనం చూసుకొని వేసుకునేటప్పుడు కొంచెం వాటర్ కలుపుకొని మరీ జారుడుగా వేసుకోకూడదు. ఇది అట్టులాగా కూడా వస్తుంది మనకి. మనకి రొట్టెలాగా కావాలంటే రొట్టెలాగా వేసుకోవాలి. నేను రొట్టెలాగా వేసి చూపిస్తున్నాను మీకు. అట్టులాగా కూడా వస్తుంది, చక్కగా అట్టులాగా వేసుకో వేసుకోవచ్చు. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ పిల్లలకి చేసి పెడతారు. దీంట్లో పచ్చళ్ళు కూడా అవసరం లేదండి. మనం క్యారెట్లు అవి వేస్తున్నాం కదా, పిల్లలు ఆ విధంగానే తినేస్తారు. క్యారెట్లు అవి వేయకుండా ఉంటే కొంచెం పంచదార వేసేసి చేతికి ఇచ్చేసామంటే చక్కగా తినేస్తారండి. ఆ విధంగా ఉంటుంది. పల్లీ పచ్చడి కానీ కొబ్బరి పచ్చడి కానీ కాంబినేషన్ బాగుంటుంది. పెద్దవాళ్ళు తినేటప్పుడు ఆ పచ్చళ్ళు తయారు చేసుకోవచ్చు. పిల్లలకి రెండు ముక్కలు తిన్నారంటే చక్కగా కడుపు నిండిపోతుందండి. నాలుగు చెంచాలు మనం నాలుగు గరిటెలు వేసుకోవాలి. గుంట గరిటె ఉంటుంది కదా, గుంట గరిటెతో నాలుగు గరిటెలు వేసుకొని చక్కగా మూత పెట్టేసేసుకుంటే అది ఇద్దరికి కడుపు నిండిపోతుందండి. ఇద్దరు చిన్నపిల్లలు ఉంటే మనకి స్కూల్కి వెళ్ళే పిల్లలకి చక్కగా ఇద్దరికి కడుపు నిండిపోతుంది. మనకి కరెక్ట్గా ఒక పది నిమిషాలకి చూసుకుంటే కింద మనము మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలండి. మీడియం ఫ్లేమ్లో అనేది పెట్టుకుంటే తొందరగా అవుతుంది. మరీ హైలో పెట్టేసేసుకుంటే మా కింద రంగు వచ్చేస్తుంది కానీ ఉడకదండి. అందుకని మనకి మీ హై కాదు స్లో కాదు, మీడియంలో పెట్టుకొని చేసుకోవాలి. కరెక్ట్గా ఒక ఐదు నిమిషాలకి మనకి చక్కగా ఉడికిపోతుంది. కొంచెం నూనె వేసుకొని రెండో వైపు తిప్పుకోవాలి. రెండో వైపు తిప్పుకొని మళ్ళీ ఒక ఐదు నిమిషాలు ఉంచేసుకొని దింపేసుకోవాలి. అయిపోయింది. ఇది minaparoti మనకి రెడీ అయిపోయింది. పాతకాలం అమ్మమ్మ కాలం నాటి minaparoti ఈ విధంగానే తయారు చేస్తారు. దీనికి మనం ఏ విధంగా షేప్ కావాలంటే ఆ విధంగా షేపుల్లో చక్కగా కట్ చేసేసుకొని పిల్లలకి ఇష్టంగా ఏ పచ్చడి కావాలన్నా పంచదార కావాలన్నా వేసుకొని తినేసేయచ్చు. చాలా బాగుంటుంది. మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి. లైక్ చేయటం వల్ల చాలామందికి రీచ్ అవుతుంది. ఖచ్చితంగా లైక్ చేయండి. లైక్ చేస్తే మాకు కొంచెం వేరే వేరే వీడియోస్ చేయాలన్నా కూడా కొంచెం ఆనందం అనేది కలుగుతుంది మీరు లైక్ చేశారని. మీరు లైక్ చేయటం వల్ల చాలా సంతోషం వస్తుందండి మాకు. మరొక వీడియోతో మీ ముందుకండి.